Guys, ఈ వీడియో వచ్చేసి Voting Analysis, voting poll గురించి. అసలు ఓటింగ్ ఎలా జరుగుతూ ఉంది, అసలు నిన్న టెన్ థర్టీ నుంచి ఇప్పుడు మార్నింగ్ నైన్ వరకు ఓటింగ్ ఎలా జరిగింది, ఎవరు ముందున్నారు, అసలు టాప్లో ఉన్న వాళ్ళు కింద ఉన్నారన్న అనుకుంటా ఉన్నారా, ఇన్ని రోజులు రాని ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడా, సెకండ్లో ఉన్నాడా, థర్డ్లో ఉన్నాడా అనేది బట్ ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీగా ఏది ఉంటే అదే మాట్లాడతాం. Six members voting analysis, six members ఏ ఏ పొజిషన్లో ఉన్నారనేది మొత్తం మాట్లాడతా. ఇది Voting Analysis వన్ డే గురించి. సో ఈ వీడియో చూసే ముందు ప్రస్తుతానికి పక్కాగా ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mokshith Mister Pandu. ఈ వీడియో వచ్చేసి ఓటింగ్ పోల్స్ ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు యాస్టీస్ మనం కింద నుంచి మాట్లాడుకుందాం. ఈసారి టాప్ నుంచి కాదు, కింద నుంచి మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. సో లీస్ట్ సిక్స్లో ఉన్నది దివ్య. సో దివ్యకి చాలా అంటే చాలా తక్కువ ఓట్లు పడుతూ ఉన్నాయి. అది ఎవరి వల్ల ఏంటి అసలు ఏమో అర్థం కాని విషయం కానీ, సో దివ్యాకైతే చాలా తక్కువ ఓట్లు పడుతూ ఉన్నాయి. ఎంత పర్సంటేజ్ అంటే ఫస్ట్ టాప్లో ఉన్న పర్సన్కి ట్వంటీ వన్ పర్సెంట్ అంటే దాంట్లో జస్ట్ అంటే just four percent four percent vote మాత్రమే పడుతూ ఉంది. సో చాలా లీస్ట్లో ఉంది. సో ఇట్లనే కంటిన్యూ అయితే డెఫినెట్లీ ఇంకా దివ్యాని ఎలిమినేషన్ అనుకోవచ్చు. సో లీస్ట్ సిక్స్లో ఉన్నదైతే దివ్య. సో దానిపైన ఎవరున్నారు, సో దానిపైన ఏమన్నా కొంచెం డిఫరెంట్ ఎక్కువ ఉండి ఫిఫ్త్ ప్లేస్లో సేవ్ ఉన్నారంటే లేదు. సిక్స్త్ ప్లేస్ ఫోర్ పర్సెంట్ అంటే దానిపైన ఉన్న సంజన గారికి జస్ట్ అంటే జస్ట్ సిక్స్ పర్సెంట్ అంతే. ఈసారి ఓట్స్లో అంత పెద్ద ఇదేం రావట్లేదు. నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. అంత బాగానే ఉంది, పాజిటివిటీ స్ప్రెడ్ అవుతూ ఉంది, లైక్ ఎటువంటి బ్యాక్ బిచ్చింగ్ అవి ఇవి లేవు, కానీ ఓట్స్ ఎందుకు పడట్లేదు సంజన గారికి అంటే, సంజన గారి పాయింట్ ఏంటంటే ఆ బాండ్, కొడుకు తల్లి కొడుకు తల్లి అని చెప్పేసి ఫస్ట్ నుంచి ఇమాన్యుయల్ లేక ఆయన ఓట్ బ్యాంక్ అంతా ఇటు రావడము, ఆమె నామినేషన్లో ఉన్న ప్రతిసారి ఇమాన్యుయల్ ఓట్స్ అన్ని పడి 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 సేవ్ అయ్యి సేవ్ అయ్యి సేవ్ అయ్యి వచ్చింది. ఆవిడకి సపరేట్ ఓట్ బ్యాంక్ ఉంది. కానీ ఈసారి కళ్యాణ్, ఇమాన్యుయల్, భరణి గారు, డీమోన్ పవన్ వీళ్ళు ఉండబట్టి లీస్ట్లో ఉన్న దివ్య అంటే ఓకే, దానికంటే పైన ఉంది ఓకే, కానీ సిక్స్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఎవరన్నా ఓట్లు వేసుకోకపోతే మాత్రం మీ మీ కంటెస్టెంట్లకు ఓట్లు వేసుకోండి. సో ఈ వీక్ చాలా అంటే చాలా లీస్ట్ టూలో ఉన్న వాళ్ళకి ఘోరంగా ఓట్లు పడుతూ ఉన్నాయి. సో వాళ్ళు ఇద్దట్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలియనంత రీతిగా పడుతూ ఉన్నాయి, చాలా లీస్ట్. ఇంకా సరే ఫిఫ్త్ పొజిషన్ కూడా అయిపోయింది, సిక్స్త్ కూడా చెప్పేస్తా. దానిపైన ఉన్న ఫోర్త్ పొజిషన్, ఫోర్త్ పొజిషన్ వచ్చేసి డీమోన్ పవన్. సో డీమోన్ పవన్ వచ్చేసి ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. ఓకే, ఫిఫ్త్ సిక్స్త్ ప్లేస్లో ఉన్న దివ్యాకి ఫోర్ పర్సెంట్, సంజన గారికి సిక్స్ పర్సెంట్, డీమోన్ పవన్కి ఓకే డీసెంట్గా బాగానే ఉంది, లెవెన్ పర్సెంట్లో ఉన్నాడు. సో లెవెన్ పర్సెంట్ ఓటింగ్ అనేది డీమోన్ పవన్ పడుతూ ఉంది. నిన్న జరిగిన ఎపిసోడ్లో పాయింట్స్ అంతగా I mean clarity లేకపోయినా ఓకే, అది ఇది లేకపోయినా చాలామంది ఏం ఫీల్ అవుతా ఉన్నా అంటే ఇండివిజువల్ గేమ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాడు అనుకుంటా, మేబీ సైడ్ అయిపోయాడు, అదొక ఇంప్రెషన్ పుట్టింది. సో కొందరికి ఏంటంటే కళ్యాణ్తో రైవల్రీ నచ్చలేక, కొందరికి రీతుని చేయకుండా ఉండాల్సిందని కొందరు. సో అలా జరగడం వల్ల డీమోన్ ఫోర్త్ ప్లేస్లో ఉండడం, ఫోర్త్ ప్లేస్లో లెవెన్ పర్సెంట్ ఓటింగ్తో డీమోన్ పవన్ ఉన్నాడు. దానిపైన దానిపైన ఎవరున్నారు అనుకుంటారంటే చాలామంది భరణి గారు థర్డ్ ప్లేస్లో ఉన్నంత ఓటింగ్ పడతా ఉందా నిజమా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎస్, అది నిజమే. ఆయన థర్డ్ ప్లేస్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ షేర్తో పైన ఉన్నాడు. So fifteen percent vote share పైన ఉన్నాడు. ఆయన థర్డ్ ప్లేస్ సొంతం చేసుకున్నాడు. ఆయనకి డిమోన్కి ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. సో ఆయన కూడా బీభత్సంగా ఓట్లు పడతా ఉన్నాయి. నిన్న జరిగిన నామినేషన్లో ఏదైతే ఆయన ఇమిటేషన్ కావచ్చు, ఆ డ్యాన్స్లు వేయడం, ఆ సెటైర్లు వేయడం, ఆ సమాధానాలు ఇవ్వడం, ఈ ఫైర్ అంతా ఫస్ట్ డే వన్ నుంచి చూపించుంటే ఆయన ఎంతో I mean top two top three ఆ కంటెస్టెంట్గా ఫైనల్ వరకు ఉండే వాళ్ళు ఎలిమినేట్ అయ్యి మళ్ళీ రీఎంట్రీ కాకుండా, సో ఫస్ట్ నుంచి అది చూపించుంటే బాగుంది అనిపించింది నాకైతే. సో మొత్తానికి అది వర్కౌట్ అయింది ఆ నామినేషన్స్లో ఉన్న ఫైర్. సో ఆ దాని బేస్ ప్రకారంగా థర్డ్ పొజిషన్లో ఉన్నారు ఆయన. ఇప్పుడు సెకండ్ పొజిషన్, ఫస్ట్ పొజిషన్ గురించి సెకండ్ పొజిషన్ గురించి మాట్లాడుకుంటే చాలా మందికి డౌట్, ఇమాన్యుల్ ఇన్ రోల్ లేడు కదా, ఓట్ బ్యాంక్ ఉంటుందో ఉండదో, సెకండ్లోనే ఉండింటాడని చాలామంది కన్ఫామ్ అయిపోయారు. అంటే కళ్యాణ్ ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా, కళ్యాణ్కి ఒక కామనర్ అనే స్థాయి నుంచి బాగా మంచిగా ఆడి ఇప్పుడు టాప్లో ఉన్నాడు అని చెప్పేసి అదొక అదొక కాన్ఫిడెన్స్ చాలామందికి. సో ఇక్కడ చాలా అంటే చాలా చాలా అంటే చాలా రేర్ సిచ్యువేషన్. ఒక త్రీ అవర్స్ కళ్యాణ్ ముందు ఉంటే ఒక ఫోర్ అవర్స్ ఇమాన్యుల్ ముందు ఉంటా ఉన్నాడు. సో ఇద్దరికి బీభత్సమైన ఓటింగ్ పడుతూ ఉంది. మీరు చాలామంది ఇమాన్యుల్కి ఓట్ బ్యాంక్ లేదు, ఓట్ బ్యాంక్ లేదు, క్రియేట్ అవ్వలేదు అనుకున్నారు. కానీ ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వకుండా ఫర్ the first time ఇంత లేట్గా నామినేషన్లోకి వచ్చి ఇంత ఫాస్ట్గా top one contender, I mean ప్రతిసారి తనుజాకి top two, Tanuja top two, Kalyan top two, వీళ్ళిద్దరి మధ్యలో ఇమాన్యుల్ సడన్గా వచ్చి ఇప్పుడు ఈక్వల్గా ఓట్ బ్యాంక్ కవర్ చేస్తా ఉన్నా అంటే great thing. Maybe last week మాట్లాడిన డైలాగ్ విన్నర్ ఏమో ఫ్యాన్స్ అందరూ, నా ఫ్యాన్స్ నిద్రపోయి ఉంటారు సార్ నామినేషన్కి రావాలని చెప్పేసి వచ్చాడు. బట్ ఈక్వల్గా జరుగుతూ ఉంది ఓటింగ్. ఒక వన్ అవర్ ఈయన పైన ఉంటే ఒక వన్ అవర్ వాళ్ళ పైన ఉంటారు. టాప్ వన్ ఎవరు, top two, I mean bottom one bottom two ఎవరున్నారని ఎవరు చెప్పలేకపోతా ఉన్నాం. సో వన్ అవర్ మొత్తం చేంజ్ అయిపోతా ఉన్నాయి. ఇమాన్యుల్ ఫస్ట్కి వస్తాడు, మళ్ళీ సెకండ్కి వస్తాడు, కళ్యాణ్ ఫస్ట్కి వస్తాడు, మళ్ళీ సెకండ్కి వస్తాడు. సో ఇద్దరు టాప్ వన్ అనే చెప్పగలుగుతా కానీ ఎవరు వన్ ఎవరు టూ అనేది అయితే చెప్పలేం. సో ఇక్కడ వీళ్ళిద్దరిది ఏం జరుగుతా ఉందంటే కింద నలుగురితో కంపేర్ చేసుకుంటే వీళ్ళిద్దరిది మాత్రం వన్ ప్లేస్ కోసం కొట్లాడినట్టుంది. అంటే ఆ టాప్ వన్లో ఉండాలి, టాప్ వన్లో ఉండాలి, ఒకసేపు కొద్దిసేపు నేను ఉంటారా, కొద్దిసేపు నువ్వు ఉంటారా అనే టైప్లో మాట్లాడుకుంటా ఏదో డిస్కస్ చేసుకొని పొజిషన్స్ మార్చుకున్నట్టుంది. సో ఇలా జరుగుతూ ఉంది. ఇద్దరికి ఈక్వల్గా పడుతూ ఉంది. Twenty two percent vote share. మామూలుగా రావట్లే, మామూలుగా దంచట్లే, ఇద్దరు మామూలుగా చేస్తూ ఉన్నారు. ఇట్లనే కంటిన్యూ చేస్తే మేబీ టాప్ ఫైవ్ కంటైనర్లో ఇంకా చెప్తా ఉన్నా కదా, ఈసారి విన్నర్ ఎవరు ఇంకా వన్ సైడెడ్ డిసైడ్ అవ్వలేదు. ఈసారి విన్నర్ ఇంకా ఎవరు వన్ సైడెడ్ డిసైడ్ అవ్వలేదు, వీళ్ళే విన్నర్ అవుతారు, వీళ్ళే ఎలిమినేట్ అవ్వచ్చు అని ఈసారి ఏమీ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. చాలామంది తనుజ అంటారు, కొందరు కళ్యాణ్ అంటారు, కొందరు ఇమాలియన్ అంటారు, డీమోన్ పవన్ అంటారు. సో ఇలా ఇంకా ఏం వన్ సైడెడ్గా అంటే వారు వన్ సైడ్ అనే టైప్లో ఇంకా అసలు ఏమీ అవ్వలేదు. ఇంకా ఎవరు విన్నర్ అవుతారని ఇంకా కంక్లూజన్ రాలేదు. సో ఈ ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత ఎవిక్షన్ ప్రీ ఫాస్ట్ టాస్క్ జరుగుతుంది, దాని తర్వాత అర్థమవుతుంది ఎవరు ఇంకా విన్నరు ఓవరాల్గా అనే మైండ్ సెట్ క్రియేట్ అవుతుంది. సో అంతవరకు వెయిట్ చేయాలి. సో మీరేమనుకుంటా ఉన్నారు ఈ నామినేషన్స్ ఓటింగ్లో ఈసారి మీరు ఎవరు ఎలిమినేట్ అవుతా అనుకున్నారు? అండ్ ఆ టాప్ వన్ పొజిషన్ని ఇమాన్యుయలే కంటిన్యూ చేస్తారు లేకపోతే కళ్యాణ్ కంటిన్యూ చేస్తారు అనుకున్నా ఉన్నారా? సో ఎవరు ముందుంటే బాగుంటుంది? అండ్ ఇమాన్యుయల్కి ఇన్ని ఓట్స్ పడడంలో మీరేమనుకుంటా ఉన్నారు? Is it genuine votes or fake votes? మీరు కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి అవి జెన్యున్ ఓట్స్ ఫేక్ ఓట్స్ అనిపిస్తూ ఉన్నాయి. అండ్ కళ్యాణ్ విషయంలో కూడా కళ్యాణ్ నిన్న జరిగిన నామినేషన్లో సుమనతో చేసిన ఫైట్ ఎంతమంది కరెక్ట్ అనిపించింది, అండ్ ఇమాన్యుయల్ భరణి గారి ఫైట్లో ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో ఇది Voting Analysis. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కొట్టండి, అప్పుడే మన వీడియో ట్రెండింగ్కి వెళ్తుంది. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు ఈ వీక్ ఎలిమినేషన్ ఉందా లేదా, అంటే ఫ్యామిలీ వీక్ జరుగుతుంది, ఫ్యామిలీ వీక్లో అసలు టాస్క్లే ఉండవు కదా, ఎవరు ఏం చూసి ఓట్లు వేస్తారు, అసలు ఎలిమినేషన్ పెట్టకుండా ఉంటే బాగుంటుంది అంత ఫ్యామిలీ ఎమోషన్ తర్వాత అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియో నేను అసలు ఎలిమినేషన్ ఉందా లేదా ఈ వీక్, ఉంటే ఎవరు పోతారు, లేకపోతే కూడా ఎవరు పోతారు అనేది కూడా క్లారిటీ ఇస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you ఇంతవరకు చూసినందుకు.